రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులకు సాగుతో పాటు భూ చట్టాలు, వాటి పనితీర్లు, భూ సమస్యలకు పరిష్కార మార్గాలను నేలతల్లి కార్యక్రమంలో నిపుణుల ద్వారా విశ్లేషిస్తూ వస్తున్నా. ఆ క్రమంలోనే గత వారం సాగు భూములపై కరోనా ప్రభావం, కౌలు రైతుల ఇబ్బందులు, ఒప్పంద వ్యవసాయం వంటి విషయాలు చర్చించుకున్నాం. అందులో భాగంగానే ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే ఏం జరుగుతుంది, అసైన్డ్ భూములపై ఎలాంటి హక్కులుంటాయి, ప్రభుత్వ భూములకు పట్టా పొందడం ఎలా అనే అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. అనధికారిక కట్టడాలు, ప్రభుత్వ భూములను ఆక్రమించిన స్థలాలను భూ ఆక్రమణల చట్టం కింద కూల్చివేయడం, తొలగించడం వంటివి చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో అసలు ప్రభుత్వ భూములుగా వేటిని పరిగణిస్తారు? తెలియకుండా కొన్న ప్రభుత్వ భూములకు హక్కులు పత్రాలు పొందే వీలుంటుందా? చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎలాంటి చర్యలు వర్తిస్తాయి? ఆ వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
హెచ్ఎంటీవీ నేలతల్లి వీక్షకులకి నమస్కారం. కరోనా కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా కరోనా పేషెంట్ల సంఖ్య పెరుగుతూ వస్తుంది. కాబట్టి మీరందరూ తగిన జాగ్రత్తలు తీసుకోండి. కరోనా మనుషులనే కాదు, భూములు కూడా వదలట్లేదు. గత వారంలోనే మాట్లాడుకున్నాం కరోనా వల్ల భూమి హక్కులకు వస్తున్న చిక్కుల గురించి. కరోనా కల్పించిన ఆర్థిక నష్టాల నుంచి బయటపడడం కోసం భూ చట్టాల మార్పు చేర్పులు కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అన్ని ప్రభుత్వాలు కూడా భూ చట్టాల సరళీకరణ కోసం ఇప్పుడున్న భూమి చట్టాల్లో మార్పు చేర్పులు చేసుకొని ఆర్థిక ప్రగతిని వేగవంతం చేయటం కోసం చట్టాలలో మార్పు చేర్పుల గురించి ఆలోచనలు జరుగుతున్నాయి. ఇటీవలనే కర్ణాటక రాష్ట్రం కరోనా వల్లనే ఒక మార్పు చేర్పు భూ చట్టాల్లో చేసుకుంది. నిన్న మొన్నటి వరకు కర్ణాటక రాష్ట్రంలో వ్యవసాయ భూములు కొనుగోలు చేయాలి అంటే వ్యవసాయదారులు అయితేనే వ్యవసాయ భూములు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ నియమాన్ని కరోనా తర్వాత తీసివేసి ఎవరైనా సరే వ్యవసాయ భూములు కొనుక్కునే వెసులుబాటుని కొత్త చట్టంలో కర్ణాటక కల్పించడం జరిగింది. పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో కూడా భూమి చట్టాలు లెక్కకు మికిలిగా ఉన్నాయి. ఇందులో గందరగోళాలు తొలగించడం కోసం అన్ని భూ చట్టాలు కలిపి ఒకే చట్టం చేయటం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకుంది. అక్కడ సరళీకరణ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కౌలు చట్టాలలో, సీలింగ్ సంబంధించిన చట్టాలలో, ఇతర భూ చట్టాలలో కూడా మార్పు చేర్పుల ఆవశ్యకతని రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి అందుకోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం గత వారం కూడా మాట్లాడుకుంటున్నాం, telangana కూడా కొత్త రెవెన్యూ చట్టం అంటుంది. ఆంధ్రప్రదేశ్లో కరోనా కంటే ముందే కొత్త టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చి దానిపైన అమలు కూడా ప్రారంభం కావడం జరిగింది. telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలుపుకొని దాదాపుగా 250కు పైన భూమి చట్టాలు ఉన్నాయి.
ఈ 250 పైన ఉన్న భూమి చట్టాలలో కొన్ని ముఖ్యమైన వాటి గురించి ఇప్పటికే మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఇప్పటి నుంచి ప్రతి వారం కూడా ఒక్కొక్క చట్టం గురించి చర్చించే ప్రాసెస్ చేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే చట్టం మరొక కీలకమైన భూమి చట్టం, దాన్నే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ అంటాం, భూ ఆక్రమణ చట్టం. ఇది 1905 సంవత్సరంలో చేశారు. ప్రభుత్వ భూముల ఆక్రమణని నిరోధించడం కోసం, ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటారో ఆ ఆక్రమణను తొలగించడం కోసం ఉద్దేశించిన చట్టమే భూ ఆక్రమణ చట్టం 1905. ఇందులో 2-3 కీలక అంశాలు, వాటిని ఇప్పుడు నేను ప్రస్తావిస్తా. ముందు ఈ చట్టం ఏ భూములకి వర్తిస్తుంది, రెండవది ఆ భూములు కనుక ఆక్రమించుకుంటే ఏం జరుగుతుంది, మూడు భూ ఆక్రమణలకు సంబంధించి ఎలాంటి జరిమానాలు, ఎలాంటి పనిష్మెంట్స్ ఉన్నాయి, ఈ మూడు అంశాల గురించే ప్రస్తావిస్తా. మొట్టమొదటిది, ఈ చట్టం ఏ భూములకు వర్తిస్తుంది? ఇది అన్ని రకాల భూముల కోసం చేసిన చట్టం కాదు, ప్రభుత్వ భూముల కోసం చేసిన చట్టం. ఈ చట్టంలో ప్రభుత్వ భూములను వేటిని అంటారు అంటే, రాష్ట్రంలో ఉన్న భూములన్నీ ప్రభుత్వ భూములే. మనం ముందు అర్థం చేసుకోవాల్సింది, భారత రాజ్యాంగం ప్రకారం చూసినా, రెవెన్యూ చట్టాల ప్రకారం చూసినా ప్రాథమిక సూత్రం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న భూమి అంతా కూడా ప్రభుత్వ భూమే, రాజ్యంలో ఉన్న భూమి అంతా రాజుకు చెందిందే, దేశంలో ఉన్న భూమి అంతా కూడా ప్రభుత్వాలకు చెందింది అనేది ప్రాథమిక సూత్రం. దాంట్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, అంటే కొన్ని రకాల భూములు దాని నుంచి మినహాయింపు ఉంటుంది. ఈ చట్టం కూడా ప్రభుత్వ భూములు ఏమిటి అని చెప్పడానికి అలాంటి డెఫినేషన్ ఇచ్చారు. ఏం చెప్పారు ఈ చట్టంలో అంటే, రాష్ట్రంలో ఉన్న అన్ని భూములు ప్రభుత్వ భూములే, దాని నుంచి ఒక 5 రకాల భూములకి మినహాయింపు ఉంటుంది. ఏ 5 రకాలు దీనికి రావు? ఒకటి, ఏ భూమికైతే మనం శిస్తు కడుతున్నామో శిస్తు కడుతున్న భూములు దీని పరిధిలో రావు. ఏ భూమికైతే మన దగ్గర పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ ఉంటుందో, హక్కు పత్రాలు ఉంటున్నాయో ఆ భూములు దీని పరిధిలో రావు. అంతేకాకుండా ప్రభుత్వం ఎవరికైతే భూములు ఇస్తుందో ఆ పొందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ భూములు కూడా ఈ ప్రభుత్వ భూముల డెఫినేషన్ పరిధిలో రావు. ఇప్పుడు నేను పేర్కొన్నే కాకుండా ఈ ఇతర రకాల భూములన్నీ, అవి రోడ్లు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, కామన్ ఏరియాస్ కావచ్చు, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఏ భూమైనా కావచ్చు, ఇవన్నిటిని కూడా మనం ప్రభుత్వ భూములుగానే పరిగణిస్తాం ఈ చట్టం మేరకు, ఈ చట్టం కోసం. ఒకవేళ కనుక ఇప్పుడు నేను ప్రస్తావించిన ఏ భూమినైనా సరే, ఏ ప్రభుత్వ భూమినైనా సరే ఎవరైనా ఆక్రమించుకొని ఉన్నట్లయితే ఆ ఆక్రమణలు తొలగించడం కోసమే ఈ చట్టం. ఒకవేళ అలా ఆక్రమిస్తే చట్టం ఏం చెప్తుందంటే, సంబంధిత తహసీల్దార్ ఒక నోటీసు జారీ చేయాలి, మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఉన్నారు, ఆ భూముల నుంచి మీరు తొలగిపోవాలి అని ఒక నోటీస్ జారీ చేస్తారు. అందులో ఒక కాల నిర్దేశం ఉంటుంది, 1 వీకు, వారం రోజులు లేదా 15 రోజుల గడువు ఇస్తారు. ఆ గడువు లోపల కనుక ఆ భూమి నుంచి ఆ నోటీసు పొందిన వ్యక్తి వెళ్ళకపోయినట్లయితే ప్రభుత్వమే బలవంతంగా ఆ వ్యక్తిని ఆ భూమి నుంచి తొలగిస్తుంది. ఒకవేళ ప్రభుత్వ అధికారులు వచ్చి ఆ భూమి నుంచి తొలగించే కార్యక్రమంలో ఏవైనా కూలగొట్టాల్సి వచ్చినా, అక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్స్ ఉన్నా అవన్నిటినీ కూడా తొలగించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అలా తొలగించే ప్రక్రియలో కనుక ఎవరైనా అడ్డం పడితే లేదా ఆక్రమించుకున్న వ్యక్తి కనుక అలాంటి తొలగింపుని అడ్డుకున్నట్లయితే ఆ వ్యక్తిని దాదాపుగా ఒక 180 రోజుల పాటు జైలుకు పంపించే అధికారం కూడా తహసీల్దార్కు ఉంటుంది. 30 రోజులు చెప్తుంది, 30 రోజులకు మించి కూడా జైలుకి వెళ్ళడానికి పంపించడానికి తహసీల్దార్కి అధికారం ఉంటుంది. అంతేకాదు, ఒక్కసారి భూమిలో నుంచి తొలగించిన తర్వాత మళ్ళీ ఆ భూమిలోకి ఆ వ్యక్తి తిరిగి వచ్చినట్లయితే 6 నెలల జైలు శిక్ష కూడా విధించవచ్చు, 1000 రూపాయల జురిమానా కూడా విధించడానికి ఈ చట్టంలో వెసులుబాటు ఉంది. ఇది ప్రాథమికంగా. అంటే ఏం జరుగుతుంది, ఆక్రమించినట్లయితే నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా భూమి ఖాళీ చేయనట్లయితే ప్రభుత్వమే బలవంతంగా తొలగిస్తుంది. ఎవరైనా అడ్డుకున్నట్లయితే ఆ వ్యక్తిని జైలు కూడా పంపొచ్చు. ఒకసారి తొలగించిన తర్వాత మళ్ళీ ఆ భూమికి వచ్చినట్లయితే ఆ వ్యక్తికి జైలు శిక్ష విధించడానికి అవకాశం కూడా ఉంది. అంతేకాదు, ఎవరైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఉన్నట్లయితే వాళ్ళ మీద పెనాల్టీ కూడా విధిస్తారు. అంటే వాళ్ళ నుంచి నష్టపరిహారం రాబట్టుకోవడం లాంటిది. ఏంటి ఆ పెనాల్టీ? ఒకటి, ఆ భూమి శిస్తు ఎంతైతే ఉంటుందో ఆ ఆక్రమణ ఉన్న మొత్తం కాలానికి వాళ్ళ నుంచి ఆ భూమి శిస్తు రాబడతారు. ఉదాహరణకి ఒక ఎకరం ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని దున్నుకుంటున్నారు, లేదా ఒక ఎకరం భూమి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఇంకేదో ఒక యాక్టివిటీ అక్కడ చేస్తున్నారు. ఆ ఎకరానికి భూమి శిస్తు ఎంతైతే ఉంటుందో వారి ఆక్రమణలో ఉన్నంత కాలానికి ఆ శిస్తు కట్టించుకుంటారు. అంతేకాకుండా పెనాల్టీ కింద ఆ శిస్తుకి 5 రెట్ల నుంచి 10 రెట్లు పెనాల్టీ కూడా ఇంపోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రాథమికంగా భూ ఆక్రమణ చట్టం. తహసీల్దార్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు, తీసుకున్న చర్యల మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే CCLAకి అప్పీల్ చేసుకోవడానికి ఈ చట్టం వెసులుబాటు కల్పిస్తుంది. ఇందులో రెండు కీలకమైన అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటేంటంటే, ఇది ఏ భూములకి వర్తిస్తుంది? ప్రభుత్వ భూమికి మాత్రమే వర్తిస్తుంది. ప్రైవేటు భూములలో కనుక ఆక్రమణలు జరిగినట్లయితే ఈ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. రెండో అంశం ఏంటంటే, ఈ చట్టం కింద చర్యలు తీసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా తహసీల్దారు నోటీస్ ఇచ్చే చర్యలు తీసుకోవాలి. నోటీస్ ఇవ్వకుండా చర్యలు తీసుకున్నట్లయితే అది చెల్లదు. చాలా సందర్భాల్లో గౌరవ హైకోర్టు తీర్పులలో చెప్పారు, నోటీసు లేకుండా భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకున్నట్లయితే తప్పు పట్టింది కూడా హైకోర్టు. ఇక ఈ చట్టంలో ఎక్కువగా వస్తున్న సమస్య ఏంటంటే, చాలా సందర్భాల్లో ప్రభుత్వమేమో ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి భూ ఆక్రమణ చట్టం కింద చర్యలకి ఉపక్రమిస్తుంది. మరో పక్కన ప్రైవేట్ వ్యక్తులు ఇది ప్రభుత్వ భూమే కాదు, ఇది ప్రైవేటు భూమి, ప్రైవేటు భూమికి ప్రభుత్వం నోటీసులు ఇవ్వడానికి వీల్లేదు అని అభ్యంతరాలు పెడుతూ ఉంటారు. ఇది కొన్ని చోట్ల చాలా జెన్యూన్ సమస్యలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుందాం. చుక్కల భూములన్నీ ప్రభుత్వం ప్రభుత్వ భూమిగా పరిగణిస్తుంటుంది. కానీ దాదాపు ఒక 10-15 లక్షల ఎకరాల చుక్కల భూములన్నీ కూడా పట్టా భూములుగా ఉన్నాయి. చాలామంది దగ్గర రిజిస్టర్ దస్తావేజులు ఉన్నాయి, కొంతమందికి పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ చుక్కల భూముల్ని క్రమబద్ధీకరించే ప్రాసెస్ నడుస్తుంది. చుక్కల భూమి ప్రభుత్వ భూమిగా భావించారు కాబట్టి ప్రభుత్వం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కింద నోటీస్ ఇవ్వచ్చు. మరో పక్కన అది పట్టా భూమి. సో ఇలాంటి ఒక డైలమా వచ్చినప్పుడు అది ప్రభుత్వ భూమా పట్టా భూమా అనే ఒక సంశయం ఏర్పడినప్పుడు అలాంటి డిస్ప్యూట్ని సివిల్ కోర్టే తేల్చాలి అని హైకోర్టు అభిప్రాయపడుతుంది. చట్టంలో ఇంకొక మాట కూడా ఉంటుంది. చట్టం ఏమంటుంది అంటే ఆ డిస్ప్యూట్ ఉన్నంత కాలము ఏదైతే ఇది ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా అని అనుమానం ఉంటే దాన్ని ముందు ప్రభుత్వంగానే పరిగణించి ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు. ఒకవేళ అవతల వ్యక్తి కనుక ఇది ప్రభుత్వ భూమి కాదు అని అభ్యంతరం ఉన్నట్లయితే వాళ్ళే సివిల్ కోర్టుకు వెళ్ళాలి అని చట్టంలో ఉంటుంది. ఇప్పుడు రెండు కాంట్రడిక్టరీగా ఉన్నాయి. ఇంకా దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఇది భూ ఆక్రమణ చట్టం 1905.
భూములు లేని నిరుపేదలకు ప్రభుత్వాలు అసైన్డ్ భూములను పంపిణీ చేస్తూ ఉంటాయి. చట్ట ప్రకారం అమ్మడానికి వీలు లేకపోయినా పంట రుణాలకు కుదువ పెట్టుకునే అవకాశం చట్టంలోనే ఉంది. రుణాలు చెల్లించని క్రమంలో బ్యాంకులు వేలం వేసిన అసైన్డ్ భూములను కొన్నవారికి హక్కుల పత్రాలు పొందే అవకాశం ఉంటుందా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అసైన్మెంట్ భూములని బ్యాంకులు లేదా ఏదైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ వేలం వేస్తే లేదా కోర్టు వేలం వేస్తే ఆ వేలంలో కనుక ఎవరైనా అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినట్లయితే ఆ భూములకి పూర్తి హక్కులు వస్తాయా? ఆ భూములు పట్టా భూములుగా పరిగణించబడతాయా? లేదంటే అసైన్మెంట్ భూములకున్న షరతులన్నీ కూడా దీనికి కొనసాగుతాయా? ఇది ఒక కీలకమైన ప్రశ్న. ఇప్పుడు ఎక్కువ మంది ఎదుర్కొంటున్న సమస్య కూడా. చాలా సందర్భాలలో వేలంలో అసైన్మెంట్ భూములు కొనుక్కున్నారు, వాటికి పాస్ పుస్తకాలు కూడా వచ్చేసి ఉంటాయి. కానీ ఇటీవల ఏదైతే నిషేధిత భూముల జాబితాలు ప్రభుత్వం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపుతుందో ఆ జాబితాలో ఈ భూములు కూడా చేరిపోయాయి. మరి ఆ భూమి ఆ జాబితాలో చేరిపోతే ఇంకా మళ్ళీ అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలు లేకుండా పోతుంది. దీని మీద చట్టం ఏమంటుంది, తర్వాత కోర్టు తీర్పులు ఏమవుతున్నాయి ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ఇటీవల కాలంలోనే ఈ అంశంపై గౌరవ హైకోర్టు ఒక కీలక తీర్పు వెలువరించింది. దీనిపై 2008 సంవత్సరంలో ఒక తీర్పు వచ్చింది ఇదే అంశంపై. దాన్నే మళ్ళీ రీట్రేట్ చేసుకుంటూ అదే విషయాన్ని మరొకసారి పునరుద్ఘాటిస్తూ గత సంవత్సరం కూడా ఈ అంశంపై గౌరవ హైకోర్టు ఒక తీర్పును వెలువరించింది. ఈ తీర్పులో హైకోర్టు ఏం చెప్పింది అంటే, అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977 ప్రకారం అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయకూడదు, అది నియమం. కానీ ఎవరైతే అసైన్మెంట్ భూమి పొందిన వ్యక్తి ఉన్నారో మనం అసైనీ అంటాం. ఈ అసైనీ తన అసైన్మెంట్ భూములని పంట రుణాల కోసం కోఆపరేటివ్ సొసైటీస్కి కానీ షెడ్యూల్డ్ బ్యాంకులకు కానీ కుదవ పెట్టుకోవచ్చు అని చట్టంలోనే ఉంది. దీన్ని మనం పిఓటి చట్టం లేదా యాక్ట్ 9 of 77 అంటాము. ఈ చట్టంలోనే ఒక నియమం ఏం చెప్తుంది అంటే అమ్మటానికి మరే విధంగా బదలాయింపు చేయటానికి వీల్లేదు, కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి అప్పు కోసం తనఖా పెట్టుకోవచ్చు అని చట్టంలోనే ఉంటుంది. అలా తనఖా పెట్టుకున్న తర్వాత అప్పు చెల్లించలేకపోతే ఆ బ్యాంకు లేదా కోఆపరేటివ్ సొసైటీ ఆ భూముల్ని వేలం వేయొచ్చా వేయకూడదా ఆ చట్టంలో లేదు, నియమం లేదు. ఇటీవల కాలం వరకు ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే అలా వేలం వేయడానికి వాళ్ళకి హక్కులే లేవు, ఒకవేళ వేలం వేసి కొనుక్కున్నా సరే అవి ఇంకా అసైన్మెంట్ భూములుగానే ఉండిపోతాయి అనేది ప్రభుత్వ వాదన. కాబట్టే చాలా సందర్భాలలో ఇలా వేలం వేసిన భూములని కూడా ఈ జాబితాలో, నిషేధిత భూముల జాబితాలో చేర్చి సబ్ రిజిస్ట్రార్లకు పంపారు. కానీ ఇప్పుడు హైకోర్టు వారి తీర్పు ఈ అంశంలో ఏంటంటే ఒకసారి కనుక అసైన్మెంట్ భూములని కోఆపరేటివ్ సొసైటీస్ కానీ షెడ్యూల్డ్ బ్యాంకులు కానీ వేలం వేసినట్లయితే ఎవరైతే ఆ వేలంలో ఈ అసైన్మెంట్ భూములు కొనుగోలు చేస్తారో అలా కొనుగోలు చేసిన వ్యక్తులకి సంపూర్ణమైన హక్కులు వస్తాయి. అసైన్మెంట్ భూములు కాస్త పట్టా భూములుగా మారిపోతాయి. కాబట్టి ఈ భూములని నిషేధిత జాబితాలో కూడా ఉంచటానికి వీలు లేదు అని హైకోర్టు తీర్పు. దీనివల్ల మంచి ఏంటంటే ఏ విధంగా అయితే కొనుక్కున్న వాళ్ళకి బాగా జరుగుతుంది. కానీ ఇలాంటి నియమం కనుక ఉన్నట్లయితే అసైన్మెంట్ భూములన్నీ కూడా ఈ మార్గం ద్వారా పేదల చేతి నుంచి వెళ్ళిపోతాయని ఒక భయం ఉంది. దీనికి సంబంధించి ఒకానొక సందర్భంలో కొనే రంగారావు భూ కమిటీలో ఒక సిఫార్సు కూడా చేశారు. ఏమన్నారంటే ఏ విధంగా అయితే అసైన్మెంట్ భూములు వేలానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వమే కొనుక్కునేలాగా ఒక నియమం పెట్టినట్లయితే బాగుంటుంది అనేది. అలాంటి నియమము గిరిజన ప్రాంతంలో ఉంది. గిరిజన ప్రాంతంలో కనుక షెడ్యూల్డ్ ప్రాంతాలలో ఏవైతే ఉన్నాయో ఒక కోర్టు వేలంలో, కోర్టు ఆక్షన్లో కనుక గిరిజనుల భూములు వేలం వేయాల్సి వస్తే ఆ భూములు గిరిజనులే కొనుక్కోవాలి. ఏ గిరిజనులు కొనుక్కోవడానికి ముందుకు రాకపోతే ప్రభుత్వం తప్పనిసరిగా ఆ భూములు కొనాలి. కానీ గిరిజనేతరులు వేలంలో కూడా గిరిజన ప్రాంతంలో భూములు కొనడానికి వీలు లేదు. అలాంటి నియమం కూడా ఈ అసైన్మెంట్ భూములకు సంబంధించి ఉంటే బాగుంటుంది.
మీ భూములు ఖరీజ్ ఖాతా జాబితాలో ఉన్నాయా? ఖరీజ్ ఖాతాలో చేర్చిన భూమిపై హక్కులు ఎవరికి ఉంటాయి? రెవెన్యూ భాషలో అసలు ఖరీజ్ ఖాతా అంటే ఏమిటి? నిపుణులు Sunil Kumar మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
కేకే భూములు లేదా కేకే ల్యాండ్స్, ఖరీజ్ ఖాతా భూములు అంటే ఏంటి? ఇది చాలా పెద్ద ఎత్తున telangana లో వాడే పదం. రెవెన్యూ రికార్డులో ఈ పదం కనపడుతుంటుంది, కేకే భూములని, కేకే భూములు అమ్ముకోకూడదని. ఈ రోజున మనం రెవెన్యూ పదం తెలుసుకోవటంలో భాగంగా ఈ కేకే ల్యాండ్ అంటే ఏంటో తెలుసుకుందాం. కేకే అంటే ఖరీజ్ ఖాతా.
మీరు సేత్వార్లో కానీ, కాసరా పహానీలో కానీ, తర్వాత ఇప్పుడు పహానీలో కానీ అక్కడక్కడ కేకే భూమి అని లేదా కేకే అని లేదా ఖరీజ్ ఖాతా అని రాసి కనపడుతుంది. దీని అర్థం ఏంటి? ఖరీజ్ ఖాతా అంటే రైతు ఖాతాల నుంచి తీసివేయబడ్డ భూమి. ప్రతి రైతుకి, భూమి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా భూమి రికార్డుల్లో ఒక ఖాతా ఉంటుంది, ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. భూమికి ఎట్లయితే ఒక సర్వే నెంబర్ ఉంటుందో ప్రతి భూమి యజమానికి కూడా ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. ఆ భూమి యజమానికి ఉన్న ఖాతా నుంచి తొలగించబడ్డ భూమినే ఖరీజ్ ఖాతా. ఎందుకు తొలగిస్తారు? ఒక భూ యజమానికి ఒక 10 ఎకరాల భూమి ఉంది, ఓ 4 సర్వే నెంబర్లో, అందులోకి వెళ్ళి కొంత భూమి తొలగించబడితే దాన్ని ఖరీజ్ ఖాతా అంటారు. అది ఎందుకు తొలగిస్తారు అంటే రెండు కారణాల వల్ల భూ యజమాని ఖాతా నుంచి భూములను ఒకప్పుడు తొలగించేవాళ్ళు. ఒక కారణం ఏంటంటే భూమి శిస్తు కట్టలేకపోతే, భూమి శిస్తు కట్టని వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఏ భూమికైతే భూమి శిస్తు కట్టలేదో ఆ భూమిని ఆ రైతు ఖాతా నుంచి తొలగించేవాళ్ళు, ఒక కారణం. రెండో కారణం ఏంటంటే భూమి శిస్తు కట్టలేకపోవటం వల్ల రైతు లేదా భూ యజమాని తనంతట తానుగా ఈ భూముల్ని ప్రభుత్వానికి సరెండర్ చేసేవాళ్ళు. ఈ రెండు ప్రధానమైన కారణాలు. ఇప్పుడు వినడానికి చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు, భూమి పన్ను కట్టలేక భూములు వదులుకున్న సందర్భాలు ఇవి చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. కానీ 1950-60 వరకు కూడా భూమి పన్ను కట్టలేక భూములు వదులుకునే సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ రోజున భూమి విలువలు లక్షల కోట్లలో ఉన్నాయి, భూమి పన్ను లేనే లేదు. ఇప్పుడు భూమి పన్ను ఎత్తేశారు. కానీ ఒకప్పుడు భూమి విలువలు చాలా తక్కువ ఉండేటి, కట్టాల్సిన పన్ను చాలా ఉండేది. పంట పండేదానికంటే ఒక్కోసారి భూమి పన్ను ఎక్కువగా ఉండేది. ఇలా భూమి శిస్తు లేదా భూమి పన్ను కట్టలేని సందర్భంలో ఒక రైతు ఖాతా నుంచి తొలగించబడ్డ భూమినే ఖరీజ్ ఖాతా భూమి అంటారు. ఖరీజ్ ఖాతా భూమి ఏదైతే ఉంటుందో అది ప్రభుత్వ భూమి, అది పట్టా భూమి కింద ఉండదు. ఇంకా ఒక్కసారి ఒక భూమి ఖరీజ్ ఖాతా అయింది అంటే ఖరీజ్ ఖాతాలో ఉన్న భూమి ప్రభుత్వ భూమి. ప్రభుత్వం ఆ భూమిని కొన్ని సందర్భాల్లో భూమి లేని పేదలకు పంచిచ్చారు, అసైన్మెంట్ చేశారు, లావణి పట్టాలు, డిఫామ్ పట్టాలు ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో తర్వాత కనుక ఆ భూ యజమాని పన్ను తిరిగి కట్టినట్లయితే, పాత బకాయిలతో సహా పన్ను చెల్లించినట్లయితే ఖరీజ్ ఖాతా భూమి మళ్ళా పట్టా భూమిగా మారిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఖరీజ్ ఖాతా ప్రభుత్వ భూమి, కొన్ని సందర్భాలలో అది పట్టా భూమి కూడా మారిపోయి ఉండొచ్చు కూడా. పట్టా భూమిగా మారిందా లేదా చూడాలి అంటే ఫైసల్ పట్టీలో కనుక చూసినట్లయితే అది ఎందుకు మళ్ళా పట్టా భూమిగా మారిందో ఉంటుంది. బట్ మొత్తానిగా కేకే ల్యాండ్ అంటే ప్రభుత్వ భూమి.
తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 250కి పైగా భూచట్టాలున్నాయి. భూచట్టాలకు తగ్గట్టే వాటిలో అతి కీలకమైన 76 సమస్యలపై నేలతల్లి కార్యక్రమంలో పరిష్కారాలు చూపే ప్రయత్నం చేస్తూనే వస్తున్నా. అదే క్రమంలో నిరుపేదలకు ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ భూములకు పట్టా పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. మరి ఈ ప్రభుత్వ భూములకు పట్టాలు ఎలా పొందాలి? భూములు పొందడానికి అర్హులెవరు? పట్టాలు పొందడానికి సంప్రదించాల్సిన అధికారులెవరు? ఇప్పుడు తెలుసుకుందాం.
మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం భూమికి 76 రోగాలు ఉంటాయని.
ఈ 76 రకాల రోగాలకి వైద్యం ఏంటి, ట్రీట్మెంట్ ఏంటో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని అంశాలకు మనం మాట్లాడుతూ వచ్చాం. దాన్ని కొనసాగింపు చేద్దాం. ఈ 76 రకాల రోగాలు లేదా ఈ 76 రకాల చిక్కుల నుంచి బయటపడాలి అంటే ఏం చేస్తే మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది, దాని యొక్క పరిష్కార మార్గం ఏంటి, చట్టం ఏం చెప్తుంది, దానిపైన వచ్చిన తీర్పులు ఏంటి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ 76 రకాల చిక్కులకి స్టెప్ బై స్టెప్ ఒక పరిష్కార మార్గాల్ని మనం మాట్లాడుతూ వస్తున్నాం. ఈరోజు అందులో భాగంగానే ప్రభుత్వ భూమికి పట్టా పొందాలంటే ఎలా? ఇప్పటికే telangana రాష్ట్రంలో దాదాపుగా 25 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమికి ప్రజలకు పట్టాలు ఇచ్చారు, భూమి లేని పేదలకి పట్టాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 30-35 లక్షల ఎకరాల భూములకి భూమి లేని పేదలకి ఇప్పటివరకు పట్టాలు ఇవ్వటం జరిగింది. ఒక లెక్క ప్రకారం దేశం మొత్తంలోనే అతి ఎక్కువగా ప్రభుత్వ భూమిని పంచిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దాదాపుగా 28% ప్రభుత్వ భూమి, దేశంలో పంపకాలు జరిగిన ప్రభుత్వ భూములు 28% ఒక్క telangana ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పంచారు. ఇంత పంచిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వ భూములకు పట్టాలకు సంబంధించిన చాలా ఇష్యూస్ ఉన్నాయి. అందులో ఒకటి, ఇప్పటికీ భూమి లేని పేదలు చాలామంది ఉన్నారు. telangana లో దాదాపుగా 56% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 76% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. దేశవ్యాప్తంగా చూసినట్లయితే 53% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. వీళ్ళందరికీ కూడా ఇప్పటికీ భూమి కావాలని అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇతర ఆదాయాలు ఏమీ లేక వ్యవసాయ కూలీలుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు ఈ భూమి లేని పేదలకి భూమి ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నాయి. సో ఒక సమస్య ఏంటంటే ఈ భూమి లేని వాళ్ళకి పట్టా పొందటం ఎలా. రెండు, ఏదో ఒక భూమిని సాగు చేసుకుంటున్నారు, ఎంతో కొంత ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నారు, దానికి పట్టాలు లేవు, దానికి పట్టా పొందడం ఎలా అనేది ఒక రెండోది. మూడో అంశం ఏంటంటే ప్రభుత్వం పట్టా ఇచ్చింది కానీ ఇంకా భూమి చూపించలేదనేది. ఈ మూడు అంశాల గురించి మనం చర్చించాలి. కానీ ఈరోజు నేను మాట్లాడబోయేది మొదటి దాని గురించి మాత్రమే. భూమి లేని పేదవాళ్ళు ప్రభుత్వం నుంచి భూమి పొందాలంటే, ప్రభుత్వం నుంచి పట్టా పొందాలంటే ఏ విధంగా ప్రాసెస్ ఏముంటుంది, చట్టం ఏం చెప్తుంది, అది ఇప్పుడు మాట్లాడుకుందాం. రాబోయే రోజులలో మన ఇంతకుముందు పేర్కొన్న మిగతా రెండు అంశాలు, భూమి ఉంది కానీ దానికి పట్టా లేదు, ప్రభుత్వ భూమి దున్నుకుంటున్నాం పట్టా లేదంటే పట్టా ఎట్లా పొందాలి. మూడో అంశము, పట్టా ఉంది కానీ భూమి లేదు, భూమి ఎట్లా తెచ్చుకోవాలనేది రాబోయే వారాల్లో చూద్దాం. సో ఈ రోజుకి ప్రభుత్వ భూమికి పట్టా పొందాలంటే ఏ విధంగా పొందాలి అనే అంశం తీసుకున్నట్లయితే, telangana రాష్ట్రంలో భూమి లేని పేదలకి ప్రభుత్వ భూమికి పట్టాలు ఇవ్వటం కోసం ఒక చట్టం ఉంది. దాన్నే telangana ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో ఒక సెక్షన్ ఉంటుంది, 53, 54 సెక్షన్. ఈ సెక్షన్లో భాగంగానే లావోని నియమాలను రూపొందించడం జరిగింది 1950లో.
దానికి అనుకూలంగానే 1957లో, 58లో 2 జీవోలు జారీ చేసింది ప్రభుత్వం. సో telangana లో ప్రభుత్వ భూముల పంపిణీ లావణి నియమాలు ప్రభుత్వం ఇచ్చిన 2 జీవోల ఆధారంగా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ భూముల పంపిణీకి చట్టం లేదు. ప్రభుత్వ భూమి పంపిణీ అంతా కూడా బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ BSO ప్రకారం జరుగుతుంది. BSO 15 ప్రకారం. అదేవిధంగా 1958, 1957 ఈ 2 సంవత్సరాలలో జారీ చేసిన జీవోల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి పంపిణీ జరుగుతుంది. దీన్ని మనం ఈ రెండింటిని కలిపి ఒకసారి చూసినట్లయితే కొద్ది గొప్ప తేడాలతోటి ఆంధ్రప్రదేశ్లో కానీ telangana లో కానీ ప్రభుత్వ భూముల పంపిణీకి ఒక కామన్ ప్రాసెస్ ఉంది. అదేంటంటే ఎవరైతే భూమి లేని పేదవాళ్ళు ఉన్నారో ప్రభుత్వ భూములు పొందాలి అంటే తహసీల్దార్కి దరఖాస్తు చేసుకోవాలి. ఎవరు చేసుకోగలుగుతారు? భూమి లేని పేదలు. ఎవరిని భూమి లేని పేదలు అంటారు? అసలు భూమి లేని వాళ్ళు కావచ్చు, లేదా 5 ఎకరాల డ్రై ల్యాండ్ కన్నా 2.5 ఎకరాల వెట్ ల్యాండ్ కన్నా తక్కువ భూమి ఉన్న వాళ్ళని కూడా భూమి లేని పేదలు అంటారు. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండాలి, అసలు భూమి లేకున్నా లేదా ఈ 5 ఎకరాల కన్నా తక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళు అర్హులు అప్లై చేసుకోవడానికి. తెల్ల కాగితం మీద తహసీల్దార్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకసారి తహసీల్దార్కి దరఖాస్తు చేసుకున్న తర్వాత తహసీల్దారు ఒక నోటీసు జారీ చేస్తారు గ్రామానికి. దాన్నే ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఫామ్ ఏ నోటీస్ అంటారు. telangana లో అయితే ఈ నోటీస్ అంటారు, ఫామ్ ఈ నోటీస్ అంటారు. ఈ నోటీసు ప్రకారం గ్రామ రెవెన్యూ అధికారి విచారణ చేయాలి. ఇతను భూమి లేని పేదవాడు అవునా కాదా, ఆ ఊళ్ళో భూమి ఇవ్వడానికి ఉందా లేదా, ఆ భూమి అసైన్ చేయవచ్చా చేయకూడదా అని ఎంక్వైరీ చేసిన తర్వాత తహసీల్దార్కి రిపోర్ట్ వెళ్తుంది. తహసీల్దారు తర్వాత ఒక ఫామ్ నింపిన తర్వాత ఆ గ్రామానికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ వచ్చి విచారణ చేయాలి. సర్వే గనక అవసరం ఉన్నట్లయితే మండల సర్వేయర్ కూడా భూమిని సర్వే చేసి తన నివేదికని మండల కార్యాలయానికి సబ్మిట్ చేస్తారు, తహసీల్దార్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెండు విషయాలు మనం ప్రాథమికంగా చూడాల్సి వస్తుంది భూమి పొందాలి అంటే. ఒకటి, దరఖాస్తు చేసుకున్న వ్యక్తి అర్హత ఉన్న వ్యక్తి అయి ఉండాలి, అంటే భూమి లేని నిరుపేద అయి ఉండాలి. ఏదైతే భూమి అసైన్ చేయాలని అడుగుతున్నారో ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండాలి. అన్ని రకాల ప్రభుత్వ భూములని పేదలకి అసైన్మెంట్ చేయడానికి వీలు లేదు. ఏ భూముల్ని అసైన్ చేస్తారు అంటే తరం కట్టిన బంజర్లు అంటారు, అసెస్డ్ వేస్ట్ ల్యాండ్ అంటారు. పూరంమోకులని అసైన్మెంట్ చేయడానికి వీలు లేదు. శ్మశానాలు లేదా గ్రేజింగ్ ల్యాండ్స్ ఇట్లాంటి ఏవైతే ప్రజా కామన్ అవసరాల కోసం వాడతారో ఇవి ఏవి అసైన్ చేయడానికి వీలు లేదు. ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్ అంటారు, POB పుస్తకంలో ఉన్న భూముల్ని కూడా అసైన్ చేయడానికి వీల్లేదు. లేదా శీకం భూములు అంటారు, చెరువు శీకం కానీ కుంట శీకాలు కానీ లేకపోతే నాలా అంటే నది కాలువల పక్కన ఉన్న భూములు కానీ అసైన్మెంట్ చేయరు. ఇలా ఇవి కాకుండా అసైన్మెంట్ చేయదగ్గ భూమి ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే పటా ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుకూలంగా నివేదిక వెళ్తుంది. ఒకసారి తహసీల్దార్కి నివేదిక వెళ్ళిన తర్వాత ఈ కండిషన్స్ అన్నీ ఫుల్ఫిల్ అయినట్లయితే ఆ వ్యక్తి యొక్క అసైన్మెంట్ని అప్రూవ్ చేసుకుంటూ అసైన్మెంట్ లిస్ట్లో పేరు నమోదు చేస్తారు. ఈ అసైన్మెంట్ లిస్ట్లో నమోదైన పేర్లన్నిటిని కూడా అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. డివిజన్ స్థాయిలో ఒక అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఉంటుంది. దాంట్లో స్థానిక ఎమ్మెల్యే, ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ సభ్యులుగా ఉంటారు. వీరందరూ సభ్యులుగా ఉన్న ఈ అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఆమోదం తెలిపిన తర్వాత ఈ వ్యక్తికి డీఫామ్ పట్టా లేదా లావణి పట్టా లేదా డీకేటీ పట్టా అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు దీన్నే. ఈ అసైన్మెంట్ పట్టాని అందజేస్తారు. పట్టాతో పాటుగా భూమి యొక్క స్కెచ్, ఆ పటం తయారు చేసిస్తారు. ఒక పాస్ పుస్తకము, టైటిల్ డీడు, 1Bలో నమోదు చేసి 1B copy, ఆ వ్యక్తి పేరు పహానీ లేదా అడంగలో నమోదు చేసి ఆ కాగితంతో పాటుగా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ ఇచ్చి ఆ సంబంధిత ఆర్ఐ కానీ విఆర్ఓ కానీ భూమి మీదకి వెళ్ళి భూమి మీద పంచనామా చేసి భూమి అప్పచెప్పాలి. ఎప్పుడైతే ఈ కాగితాలతో పాటు భూమి ఇస్తున్నట్టుగా ఒక పంచనామా ఇచ్చి అప్పచెప్తారో అప్పుడు మాత్రమే ఈ అసైన్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు అవుతుంది. ఒకసారి అసైన్మెంట్ చేసిన తర్వాత అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్ట ప్రకారం ఈ భూమి వారు వారసత్వంగా తరతరాలుగా అనుభవించాల్సిందే కానీ మరే విధంగా అన్యాక్రాంతం చేయటానికి వీల్లేదు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.